Mega ఫ్యామిలీలో చీలికలొచ్చాయి అని ఎప్పటికప్పుడు వార్తలు వినిపిస్తూనే ఉంటాయి. ప్రతిసారి మెగా కాంపౌండ్ కి సంబంధించి ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారుతూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా allu family మెగా ముద్రని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది అంటూ బోలెడన్ని రూమర్స్ వినిపించాయి. ఈ నేపథ్యంలోనే మెగా మరియు అల్లు అభిమానుల మధ్య గొడవలు కూడా పెరిగాయి. అయితే తాజాగా విజయవాడలో జరిగిన All India Chiranjeevi fans private meet లో కొందరు అల్లు అరవింద్ను ఉద్దేశిస్తూ అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. కానీ అల్లు ఫ్యామిలీకి చెందిన గీతా ఆర్ట్స్ ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా రావడంతో ఈ పుకార్లకు ఫుల్ స్టాప్ పడింది. తాజాగా అల్లు అరవింద్ సమర్పణలో మారుతి దర్శకత్వంలో తెరకెక్కనున్న పక్కా కమర్షియల్ సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. గోపీచంద్, రాశీఖన్నాలు హీరో హీరోయిన్లుగా నటించిన ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ మధ్యనే హైదరాబాద్ లో జరిగింది. చిరంజీవి ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ నేపథ్యంలో వేదికపై మాట్లాడుతూ మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ తమ మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవని చెప్పడానికి ప్రయత్నించారు. దీంతో అది ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా కంటే మెగా రీయూనియన్ లాగా కనిపించింది అంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యంగా వేదికపై కనిపించిన బన్నీ వాసు, మారుతి వంటి వారు కూడా గోపీచంద్ని వదిలేసి చిరంజీవిపై ప్రశంసల వర్షం కురిపించడం ఏంటి అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనా ఈ రెండు కుటుంబాల కలయికతో మెగా అభిమానులు కూడా సంతోషిస్తున్నారు.